ఆదాము దేవుని పోలికలో దేవుని సారూప్యంలో సృజించబడ్డాడు. పాపం ఎప్పుడైతే ప్రవేశించిందో ఆదాము దేవుని పోలికను దేవుని సారూప్యాన్ని కోల్పోయి ఇదిగో ఈ పోలికొచ్చాడు. పుట్టే బిడ్డలు కానీ పుట్టబోయే బిడ్డలు కానీ ఆ పసిబిడ్డలు ఎలాంటి వాళ్ళు? ఒక మాటలో చెప్పాలంటే పసిబిడ్డలు దేవుడు ఎలాంటి వాడో పసిబిడ్డలు కూడా అలాంటి వాళ్ళు. అందుకనే ఎప్పుడు పెద్దలు ఒక మాట అంటారు కదా, పసిపిల్లలు దేవునితో సమానం. నిజమే. ఒక తల్లి ముఖం అందమైన ముఖం, అంత అందమైన రూపం మీద యాసిడ్ పోస్తే నీ స్వభావం మంచిదే, కానీ నీలో పనిచేసే పాపం ఉందే ఒక వ్యక్తిని వికృతమైన వాడిగా మార్చింది. ఇంకా మీకు అర్థం కావటానికి చెప్తాను అమ్మా. మీ పిల్లలు ఒకటో తరగతి చదివేటప్పుడు రెండో తరగతి చదివేటప్పుడు చక్కగా మీ పక్కలో పండుకునేవాడా లేదా? డాడీ డాడీ అని మీ కొంగు పట్టుకొని తిరిగేవాడా లేదా? ఆయన్ని అడిగితే మీ హీరో ఎవరయ్య అంటే మా మమ్మీ డాడీయే అంటారు. ఏమంటే ఇంటర్మీడియట్లో అడుగు పెడతాడో, అమ్మా అమ్మ నా పెదాలు, మమ్మీ మమ్మీ అని తహతహలాడి నా హృదయం ఇప్పుడు అమ్మను శత్రువులాగా చూడటం ప్రారంభిస్తాడు. ఎందుకు వాడు శత్రువులాగా చూశాడు? అమ్మా నాన్నల ప్రేమలో ఏమైనా తేడా వచ్చిందా? ఎంత కూడా వాళ్ళ ప్రేమలో తేడా రాలేదు, వాళ్ళు మారలా. ఇప్పుడు మారింది ఎవరు? వీనిలో ప్రవేశించిన పాపం ఉందే. ఒకప్పుడు అమ్మా అమ్మ అమ్మ అమ్మని ఆ ప్రేమించే ప్రేమతో కూడుకున్న స్వభావం ఇప్పుడు ఎందుకు ద్వేషంగా మారిందో తెలుసా? సాతాను మనిషిలో పాపం ప్రవేశించి కోపిష్టోడ్లాగా, గయ్యాలు దానిలాగా, త్రాగుబోతులాగా, వ్యభిచారికుడిగా, తిరుగుబోతుగా, ఒక అక్రమస్తుడిగా, ఒక వికృత రూపం ఆ వ్యక్తిలో నుంచి ప్రవేశింపజేసింది. నేను ఎట్టివాడినో నా బిడ్డలు అట్టివారై ఉండాలని ఆది నుండి ఏదేను తోటలో ఆదాము కాలం మొదలుకొని టిల్ డేట్ ఎప్పటి వరకు దేవుడు చేయని ప్రయత్నం అంటూ లేదు. మరి దేవుని ప్రయత్నం సఫలమైద్దా? 100కి 100 పాళ్ళు సఫలమైద్ది. సఫలం అవ్వాలంటే నంబర్ 1, మొట్టమొదట నువ్వు అవకాశం ఇవ్వాలి. వద్దు ప్రభా, నా స్వభావం మార్చుకోవాలి, నా గర్వాన్ని బట్టి అమ్మ ఏడుస్తుంది, నా చెడు వ్యసనాలను బట్టి భార్య అల్లాడిపోతుంది, అసలు వీళ్ళ నేర్పించడం కాదయ్యా, నా కొరకు ప్రాణం పెట్టిన నిన్నేడ్పిస్తూ ఉన్నా. వాటన్నిటికి మించి నన్ను పరలోక రాజ్య వారసునిగా చేయటానికి భూలోకానికి దిగొచ్చి సొగసైన స్వరూపమైన లేనివానిగా నాకు నీ సొగసునివ్వటానికి, నీ సారూప్యాన్ని ఇవ్వటానికి శిలువ మ్రాను మీద సర్వాన్ని కోల్పోయినా నిన్ను నేను ఏడ్పిస్తున్నా. వద్దు ప్రభా, నన్ను మార్చవా? మొదట దేవునికి నువ్వు అవకాశం ఇస్తే బండరాతిని కూడా అద్భుతమైన కళాఖండంగా మార్చుటకు దేవుడు శక్తి కలిగిన వాడు.